హలో అండి, నమస్తే. ఈరోజు మనం ఫింగర్ మిల్లెట్స్, వీటినే మనం రాగులు అని పిలుస్తాం. ఈ రాగులతో మనం ఇంట్లోనే పిండిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా రాగులను తీసుకోవాలండి. ఇవి నేను డైరెక్ట్గా పండించిన దగ్గర నుండి తెచ్చినవి, అందుకే పొట్టు ఎక్కువగా ఉంది. అదే బయట సూపర్ మార్కెట్ నుండి తెచ్చినవి అయితే క్లీన్ చేసే ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ సార్లు వాటర్తో కడగక్కర్లేదు. ఈ విధంగా రాగులను తొమ్మిది నుండి పది సార్లు వాటర్తో బాగా కడిగి ఒక పల్చటి క్లాత్పై పోసుకోవాలి. వీటిలోని తేమ పోయేంత వరకు ఎండలో లేదా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత వా ఒక మందపాటి గిన్నెలో వేసి సన్నటి మంటపై దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న రాగులను కంప్లీట్గా కూల్ అయ్యే వరకు పక్కన ఉంచి ఆ తర్వాత మెత్తని పౌడర్ అయ్యేంత వరకు మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం పిండి బరకగా అనిపించిందండి, అందుకే ఒకసారి జల్లించుకొని మళ్ళీ మిక్సీ పట్టాను. ఈ విధంగా ఒక ప్లేట్లోకి జల్లించుకోవాలి. పిండిని మిక్సీ పట్టాం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కూల్ అయ్యే వరకు ప్లేట్లోనే ఉంచి తర్వాత ఒక ఎయిర్ టైట్ బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పిండితో మనం ఏ ఏ వంటలు చేసుకోవచ్చో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.